Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టిపిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మీడియాతో గడ్డం చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తి కావడం జరిగిందని, సీఎం రేవంత్ రెడ్డి అనేక సంక్షేమ అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని, హైదరాబాద్లో మొన్న జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలుపొందడం జరిగిందని తెలిపారు. ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు గెలవబోతున్నారని అన్నారు.
రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రులు మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు మరియు కార్పొరేషన్ చైర్మన్లు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ 2 సంవత్సరాల్లో ఏ విధంగానైతే అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉండి ప్రజల యొక్క మన్ననలు ఏ విధంగా అయితే పొందుతుందో అది మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితమే నిదర్శనం. ఇందుకుగాను కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కు మరియు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏఐసిసి ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థలు సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అభ్యర్థులను ప్రకటించిందో వారికి అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలను కోరుకుంటున్నాము. ఇలా చేయడం వల్ల ఏదైతే స్థానికంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయో, అంటే వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ చిన్న వీధి దీపాలైనా సరే, పారిశుద్ధ పనులు అంటే మోరీలు కానీ డ్రైనేజ్ క్లీన్ చేయడము మరియు చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులకు గెలిపించుకోవడం వల్ల పనులు వేగవంతంగా జరుగుతాయి, అభివృద్ధి కూడా వేగవంతంగా జరుగుతుందనే ఉద్దేశంతో ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ప్రభుత్వం యొక్క పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి మరింత వేగవంతమైన అభివృద్ధి గురించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు కోరుకుంటున్నాము. అదేవిధంగా మనం ఒక 2 రోజుల నుంచి అయితే గమనిస్తున్నాము, కామారెడ్డి ఎమ్మెల్యే గారు కాటిపల్లి రమణారెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుండి రైల్వే శాఖ మంత్రి ద్వారా అమృత్ స్కీమ్ ద్వారా railway station, Kamareddy railway station యొక్క పునర్నిర్మాణము అభివృద్ధిలో భాగంగా వచ్చినటువంటి నిధులను దాని యొక్క అభివృద్ధి గురించి మరియు సుందరీకరణ గురించి, రైల్వే స్టేషన్ సుందరీకరణ గురించి ఉపయోగించడం జరుగుతుందని చెప్పేసి మొన్న ఒక ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. తను స్వతహాగా రైల్వే స్టేషన్ కూడా విజిట్ చేయడం, విజిట్ చేసిన తదనంతరం అక్కడ రైల్వే స్టేషన్ ఆవరణలోనే ప్రెస్ మిత్రుల ద్వారానే ఒక ప్రకటన కూడా చేశారు. ఏమనంటే ఆ రైల్వే స్టేషన్ కి ఆనుకొని ఉన్నటువంటి సుమారు ఒక 90 నుంచి 100 సెటర్లు ఉంటాయి, చిన్న రేకుల సెటర్లు ఉంటాయి. అందులో ఉన్నటువంటి ఒక సుమారు 40 సంవత్సరాల నుంచి జీవనం కొనసాగిస్తున్నటువంటి చిన్నపాటి వ్యాపారులు, చిరు వ్యాపారులు, అంటే చిన్న ఫ్యాన్ రిపేర్ షాపులు, చెప్పుల షాపులు, పూల షాపులు, అదేవిధంగా తాళాలు రిపేర్ చేసే షాపులు, గ్యాస్ స్టవ్ రిపేర్ చేసే షాపులు, చిన్న బుక్ డిపోలు, ఈ విధంగా చిన్న వ్యాపారులు, చిరు వ్యాపారులు, ఇవి ఒక 90 నుంచి 100 అక్కడ రేకుల షెడ్లు ఉన్నాయి. వీళ్ళు దాదాపు ఒక 40 సంవత్సరాల నుండి కూడా మున్సిపల్ యొక్క ట్యాక్స్ కడుతున్నారు వీళ్ళందరూ కూడా. ఇగో చెప్పుల షాప్, ఈ తాళాల షాపు, గ్యాస్ స్టవ్ రిపేర్ చేసే షాపు, అదేవిధంగా పూల షాపు. ఇవి దాదాపు ఒక 90 నుంచి 100 చిన్న సెటర్లు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చిన్న జీవితం అంటే ఒక రోజుకు 500 నుంచి 1000 రూపాయలు సంపాదించేటువంటి పరిస్థితి ఉన్నది వాళ్ళది. ఒక 100 కుటుంబాలు ఉంటాయి. ఈ 100 కుటుంబాలు కూడా మొన్న ఎమ్మెల్యే గారు రైల్వే స్టేషన్ విజిట్ చేసినప్పుడు మీరందరూ కూడా ఇక్కడ నుండి వేకెంట్ చేయాలి, చేసి తను ఏదైతే ఒక ప్రతిపాదన చూపించారో మున్సిపల్ ప్లేస్ పొట్టి శ్రీరాములు విగ్రహం పక్కకున్నటువంటి మున్సిపల్ ప్లేస్ లో మున్సిపల్ యొక్క ఖాళీ స్థలంలో 46 మడగలు కట్టిస్తాను. అదేవిధంగా ఇంకొకటి కూడా మున్సిపల్ ప్లేస్ ఖాళీగా ఉన్నది, అందులో కూడా ఇంకొక 50 మడగలు కట్టిస్తాను. మీరందరినీ కూడా అక్కడికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది, అక్కడ మీరు వ్యాపారం మంచిగా చేసుకోవాలి అని గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. 100% కామారెడ్డి అభివృద్ధికి కానీ కామారెడ్డి యొక్క ఉన్నతికి కానీ మేము ఎప్పుడు కూడా ముందుండి సహకరిస్తాము. ఇందులో ఎటువంటి ఆలోచన కానీ పునరాలోచన కానీ లేదు. కాకపోతే ఏంటంటే ఎన్ని రోజులల్లా మన బిల్డింగ్ కంప్లీట్ అవుతుంది? ఈ సుమారు ఎమ్మెల్యే గారు ఒక 2 నెలల్లో నేను బిల్డింగ్ కట్టిస్తా అని చెప్పిండు. నాకు తెలిసి ఇప్పటి వరకు కామారెడ్డిలో కానీ, నిజామాబాద్ జిల్లాలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, మొత్తం భారతదేశంలో కానీ 2 నెలల 5 అంతస్తుల బిల్డింగ్ కట్టిన చరిత్ర అయితే లేదు. కొత్త టెక్నాలజీ ఏమన్నా ఉంటే మేము 100% స్వాగతిస్తున్నాము. దానికి మేము ఒక్క క్షణం కూడా కాదు అని చెప్తలేము. కాకపోతే మీరు 2 నెలల కంప్లీట్ చేసినా సరే, 6 నెలల కంప్లీట్ చేసినా సరే, బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళందరికీ షాప్ నెంబర్ అలర్ట్ చేసి ఆ తర్వాత వాళ్ళను అందులోకి పంపించాల్సిందిగా మేము గౌరవ ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా ఎవరైతే దీనికి సంబంధించిన ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ విధంగా కాకుండా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి 100 కుటుంబాలు అంటే 90 మడిగలు ఉన్నటువంటి కుటుంబాలు వాళ్లకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాదాపు వాళ్ళ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి 1000 మంది ఉంటారు సుమారు. అంటే ఒక్కొక్కరు వాళ్ళు కొనుగోలు అమ్మకాలు చేసే పని వాళ్ళ ద్వారా వచ్చిన డబ్బు ట్రాన్సాక్షన్ చేయడం వల్ల సుమారు 1000 మంది ఉంటారు. ఈ 1000 మందిని కూడా రోడ్డు మీద పడేసేటువంటి కార్యక్రమాలు దయచేసి చేయొద్దని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా నిన్న మీరు ఒకటి మ్యాప్ చూపించారు ఎమ్మెల్యే గారు, ఏంటంటే ఇది మున్సిపల్ నుంచి వస్తుంది మ్యాప్, ఈ మున్సిపల్ నుంచి మేము తీసుకొచ్చినామని. కానీ అది ఎటువంటి కూడా అథెంటిక్ అయినటువంటి మ్యాప్ కాదు. మళ్ళీ మేము ఇది ఆయన సొంతంగా గీయించుకున్న మ్యాప్. మళ్ళా మీకు ప్రతి అందరి పాత్రికేయుల మిత్రులు అందరూ కూడా ఒక్కొక్క కాపీ ఇస్తాను. ఇది ఏదైనా అది ప్రైవేటు వ్యక్తి ద్వారా ఆయన సొంతంగా గీయించుకున్న మ్యాప్. ఇది కలెక్టర్ ద్వారా కానీ, ప్రభుత్వం ద్వారా కానీ, మున్సిపల్ అధికారుల ద్వారా కానీ వచ్చినటువంటి కానీ ఇచ్చినటువంటి మ్యాప్ కాదు. ఈ విధంగా అక్కడ బాధితులను మభ్యపెట్టడం ద్వారా వాళ్లకు నష్టం జరుగుతుంది, కానీ దీనివల్ల ఎటువంటి లాభం లేదు. 100కు 100% పట్టణం యొక్క అభివృద్ధికి కానీ పట్టణం యొక్క పురోగతి గురించి కానీ మేము సహకరిస్తాము. కాకపోతే మీరు ప్రాపర్ వేళ అంటే అక్కడ ఉన్నటువంటి 100 కుటుంబాలకు నష్టం జరగకుండా, అది 40 షాపులది, ఇది 100 షాపులది, మిగతా 90 షాపులది, 2 మ్యాప్లు. ఇది ఏది కూడా అథెంటిక్ కాదు. ఎమ్మెల్యే గారు అక్కడ రైల్వే స్టేషన్ ఓపెన్ చేసి కానీ ఇట్లా సూయించి మళ్ళీ ఇట్లా పెట్టేసి మళ్ళీ అది నేను తెప్పించుకున్నా. ఇది ఏది కూడా అథెంటిక్ కాదు. ఈ విధంగా బాధితులను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేయకుండా దీనిని శాస్త్రీయంగా ప్రాపర్ వే ద్వారా చేయండి. ఖచ్చితంగా దానికి మేము సహకరిస్తాం. అంతకు ముందు ఒకవేళ మీకు వీలైతే ఎమ్మెల్యే గారు ఇంకొక విషయం అన్నారు. ఏమన్నారంటే ఈ ప్రతిపాదన చేపడుతూ దీన్ని మున్సిపల్ నిధుల ద్వారా మేము బిల్డింగ్ కడతామని చెప్పింది. మున్సిపల్ నిధులు ఎంతున్నాయనేటువంటి కూడా మీరు ఒక్కసారి పత్రికా ముఖంగా చెప్పండి. నెల నెల వాళ్ళకు జీతాలు ఇవ్వడానికే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాంట్రాక్టర్లు గతంలో చేసిన కాంట్రాక్టర్లకు 3 సంవత్సరాల నుంచి కూడా బిల్లు చెల్లించడంలో కూడా చాలా జాప్యం జరుగుతున్నది. కాబట్టి దయచేసి మున్సిపల్ యొక్క ఆర్థిక వ్యవస్థ డబ్బు ఎంతుందో కూడా మీరు ఒకసారి పత్రికా ముఖంగా తెలియజేస్తే అందరికీ ప్రజలందరూ కూడా ఈ విషయం అర్థమవుతుంది. దాంతో పాటు ఈ ప్రతిపాదన తీసుకెళ్లే ముందు దీని ఆమోదం పొందడానికి మున్సిపల్ యొక్క ఇన్ఛార్జ్ యొక్క సంతకం అవసరం ఉంటుంది. దాంతో పాటు కలెక్టర్ గారి యొక్క అనుమతి అవసరం ఉంటుంది. దాంతో పాటు సంబంధిత శాఖ మంత్రి ఈ మున్సిపల్ ఖాళీ ప్లేస్ అలర్ట్ చేయడానికి సంబంధిత శాఖ మంత్రి ఇప్పుడు మాత్రము సీఎం గారే ఉన్నారు. సీఎం గారి దగ్గర నుంచి అలాట్మెంట్ లెటర్ అవసరం ఉంటుంది. ఇవన్నీ ఏవి కాకుండా మీరందరూ ఇప్పుడు ఖాళీ చేసేస్తే 2 నెలలు నేను ఆడ బిల్డింగ్ కట్టిస్తా, బిల్డింగ్ లో మిమ్మల్ని ఉంచుతా అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. బాధితులను మోసం చేసే ప్రయత్నమే తప్ప వాళ్లకు న్యాయం చేసే విధంగానైతే ఈ పని అయితే లేదు. ఒకవేళ మీకు నిజంగా న్యాయం చేయాలి, బాధితులను వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ జీవనోపాధి మనము చెడగొట్టకుండా వాళ్ళను ఈ 2-3 నెలలు దాకా కూడా వాళ్ళ జీవనోపాధి కొనసాగించాలంటే ముందు మీరు బిల్డింగ్ కంప్లీట్ చేయండి. బిల్డింగ్ కంప్లీట్ చేసిన తర్వాత వీళ్ళందరినీ కూడా అందులో నెంబర్స్ ఇచ్చి అలర్ట్ చేయండి. అలర్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్లకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. అది చేయకముందు వీళ్ళని రోడ్డు మీదకి ఇస్తే 2 నెలల తర్వాత, 6 నెలల తర్వాత వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఎవరిని పెడతాం, అక్కడ ఎవరిని వస్తాం. ఇదే విధంగా మొన్న సర్వే నెంబర్ 6లో కూడా మొత్తం క్లియర్ చేసారు. 2 సంవత్సరాలు పట్టింది, చాలా సంతోషం అనిపించింది. అయితే ఈడ దీన్ని క్లియర్ చేసే కార్యక్రమంలో ఒక 12 మంది ఆడ గుడిసెలు వేసుకున్న బాధితులు ఉండే. ఈ 12 మంది గుడిసెలను క్లియర్ చేసే ముందే ఒక సురక్షిత ప్రాంతానికి తరలిస్తే బాగుంటుండే. అది చేయకుండా ఆన్ the spot లో అది క్లియర్ చేయడం వల్ల ఈ 12 మంది గుడిసెలు ఉండేటోళ్ళు ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతున్నారు. వాళ్ళ పరిస్థితి అది. రేపు ఇక్కడ ఉన్న 90 మంది సెటర్లలో ఉండేటోళ్ళ పరిస్థితి కూడా రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి ఉండకుండా దయచేసి ముందుగా వాళ్లకు బిల్డింగ్ కంప్లీట్ చేసిన తర్వాతనే వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయాల్సిందిగా, ఖాళీ చేయించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు అధికారులకు కూడా కోరుకుంటున్నాం. చేస్తాము, ముంగటికి పోయి ఖాళీ చేపిస్తాము, వాళ్ళని రోడ్డు మీదకి ఇస్తాము అని అంటే మాత్రం చూసుకుంటూ ఎవరు ఊపుకునేది లేదు. ఇలా వన్ మెన్ షో నడిచేది లేదు కామారెడ్డిలో. దయచేసి ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ, ప్రజాస్వామ్యంలో అడిగేటువంటి హక్కు అందరికీ ఉంటది. కాబట్టి ఖచ్చితంగా బాధితులకు అండగా ఉంటాం, బాధితుల వైపు ఉంటాం. వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే న్యాయపరంగా అయినా సరే, చట్టపరంగా అయినా సరే ముందుండి వాళ్ళ గురించి పోరాడతామని పత్రికా ముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you. నేను మున్సిపల్ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఆదివారం అయినా కానీ అధికారులు మాకు స్పందించారు. వాళ్లకు ఇప్పటి వరకు 2 నోటీసులు పోవడం జరిగింది మున్సిపల్ నుంచి. మూడో నోటీస్ ఇంకా వాళ్లకు చేరలేదు, మూడో నోటీస్ ఇంకా ప్రిపేర్ చేయలేదు. ఈ 2 నోటీసులు కూడా పంపించిన కార్యక్రమంలో వాళ్ళు సుమారు ఒక్కొక్కరు 20 నుంచి 30 సంవత్సరాలు, 20 నుండి 30 సంవత్సరాలు దాదాపు అక్కడ ఉన్నటువంటి మడిగలకు వాళ్ళు మున్సిపాలిటీ రెంట్ రూపకంగా, అద్దె రూపకంగా పన్ను చెల్లిస్తున్నారు. కాబట్టి దానివల్ల ఇప్పటికి కూడా మున్సిపాలిటీ ఒక నెలకు గాను సంవత్సరం గాను లక్షల్లో ఆదాయం వస్తున్నది. దానివల్ల నష్టమేం లేదు. ఒకవేళ మనకేమన్నా ఇబ్బంది అవుతుంది, ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమం చేసేది ఉన్నది అని అంటే ముందుగా అక్కడ రోడ్లు మనమైతే రోజు తిరుగుతున్నాం. వర్షాకాలం వస్తే ఖచ్చితంగా వారం రోజులు నీళ్లు ఉంటాయి. దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారిని తమ సొంత నిధులతోనైనా సరే, కేంద్ర ప్రభుత్వ నిధులతో అయినా సరే అక్కడ ఒక పెద్ద డ్రైనేజీ ముంగడగలితే ముందుగా చాలా సంతోషిస్తాం ప్రజలందరం కూడా. దయచేసి ఆ కార్యక్రమానికి ముందుండాల్సిందిగా కోరుతున్నాను.